గోమతీనగర్లోని క్యాంప్ కార్యాలయంలో పేదలకు తోపుడు బండ్లు పంపిణీ చేసిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి. చిరు వ్యాపారుల కోసం సహాయం కోరిన కార్యకర్తలకి ఆర్థిక చేయూత అందజేసిన పొంగూరు రమాదేవి. అనంతరం పొంగూరు రమాదేవి మాట్లాడుతూ ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ శుభాకాంక్షలు. సీఎం చంద్రబాబు నాయుడు గారి సూచనలతో బడుగు బలహీన వర్గాలకు చెందిన వారికి మంత్రి నారాయణ గారు ఆర్థిక చేయూత అందిస్తున్నారు. తోపుడు బండ్లు బాడుగకు తీసుకుని వ్యాపారాలు చేసేవారికి మంత్రి నారాయణ గారు అండగా నిలవాలని సంకల్పించారు.
రవి మల్లిశెట్టు విన్నర్. మీకు తెలుసు, రెగ్యులర్గా అంటే ఏదో ఒక్కసారి కనిపించి తర్వాత వెళ్ళిపోవటం అట్లా కాకుండా రెగ్యులర్గా పీరియాడికల్గా కనీసం వారంలో 2 రోజులు ఇక్కడికి వచ్చి అన్ని వార్డులన్నీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వార్డులు తిరిగి అక్కడ ఉండే ప్రజలలో మమేకమయ్యి వాళ్ళ యొక్క సమస్యలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు, వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ ఉండే వాళ్ళ సమస్యలకి స్పందించి దానికి అనుగుణంగా ప్రత్యేకించి శ్రద్ధ తీసుకొని వాళ్ళవి తీర్చటము, వాళ్ళ అవసరాన్ని తీర్చటము అలా జరుగుతోంది. అందులోని కార్యక్రమంలో ఒక భాగంగా ఎవరైతే కొంతమంది తోపుడు బండ్లు బాడుకు పెట్టుకొని దాని మీద వాళ్ళు ఏవైనా చిన్న చిన్న అమ్మకాలు చేసుకొని తద్వారా వారి యొక్క జీవన భృతిని సంపాదించుకోవటం జరుగుతోంది. వాళ్ళకి అందులో వచ్చేదే చాలా కొద్దిపాటి అమౌంట్, ఏమి వేలు వేలు రాదు కదా రోజుకి, అందులో వచ్చేది కొద్ది అమౌంట్ వస్తుంది, ఒక చిన్న మొత్తం వస్తుంది సంపాదన. అందులో మళ్ళీ బాడుకు కట్టుకోవాలి. సార్ మేము మాకు వచ్చే సంపాదన ఇంత కొద్ది అమౌంట్, అందులో మళ్ళీ బాడుగులకి కట్టుకొని మేము ఇది తోపుడు బండ్లు మేము ఈ విధంగా చేసుకోవటం అనేది మాకు చాలా, అంటే మాకు వచ్చేది కొంచెం అటే పోతా ఉంది, మాకు మిగిలేది తక్కువగా ఉంది అని చెప్పి ఆ సారు వార్డు వార్డు తిరిగే క్రమంలో కొంతమంది అడగటం జరిగింది. దానికి తదనుగుణంగా స్పందించి వాళ్ళకి తోపుడు బండ్లని ఇవ్వటానికి సారు అంగీకరించి వాటిని తయారు చేసి సొంత నిధులతో సొంత నిధులతో తయారు చేయించి వాళ్ళకి ఇచ్చే కార్యక్రమము జరుగుతోంది. అందులో భాగంగా ఆ బండులు అప్పుడప్పుడు అంటే ఏవైతే రెడీ అయినాయో వాళ్ళకి అనుగుణంగా ఇవ్వటం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు 14 మందికి తోపుడు బండ్లు ఇస్తూ ఉన్నాము. ఆ కార్యక్రమంలో ఈరోజు మంత్రివర్యులు ఇక్కడ ఈరోజు లేకపోవటం వలన ఆయనకి రిప్రజెంటేటివ్గా వచ్చిన తర్వాతనే ఈరోజు కొంతమంది కార్యకర్తలకి వారి యొక్క అవసరాలకు అనుగుణంగా కొన్ని చెక్కుల పంపిణీ ఈరోజు జరుగుతుంది. కాబట్టి ఈ రెండు కార్యక్రమాలు ఎవరికైతే వార్డుల్లో తిరిగినప్పుడు అవసరం ఉండి ఇబ్బంది లేకుండా అందులో మిగిలేది కొంచెం ఆ బాడుగు కూడా వాళ్ళకే మిగిలేటట్టుగా.